నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవటం, సిఆర్డీ రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. దీన్ని పూర్తిగా 5 కోట్ల ఆంధ్రుల విజయంగా భావిస్తూ ఉన్నాం మేము. మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల నిర్ణయాన్ని ప్రకటించినప్పుడు మొట్టమొదటిసారిగా దాన్ని వ్యతిరేకించి అమరావతినే రాజధానిగా కొనసాగించాలన్నటువంటి చెప్పినటువంటి మొట్టమొదటి నాయకుడు మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు మేము రైతులందరికీ చెప్పాం, మీరు ధైర్యంగా ఉండండి, ఈ ముఖ్యమంత్రి పరిపాలన చేతగాక కులాల పేరుతో కుంపట్లు రాయేస్తూ ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా అమరావతిని ఈ ప్రభుత్వం కదిలించలేదు, మేము మీకు అండగా ఉంటామని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు వచ్చి వారికి హామీ ఇవ్వటం, అదే ధైర్యంతో వారందరూ కూడా ఇప్పటివరకు కూడా నిరాహార దీక్షలు చేయటం కానివ్వండి, ప్రతిరోజు అక్కడ కూర్చొని రిలే నిరాహార దీక్షలు చేయటం కానివ్వండి, ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఉండటం కానివ్వండి, ఈ రోజున న్యాయస్థానం టు దేవస్థానం వరకు పాదయాత్ర చేయటం కానివ్వండి, పూర్తిగా జనసేన పార్టీ వారికి మద్దతు తెలిపినందువల్ల, వారికి ఆ మనోధైర్యం ఇచ్చినందువల్లనే ఇవన్నీ కొనసాగాయని చెప్పి చెప్పడంలో మేము ఎక్కడా కూడా వెనుకాడం. ఈరోజు చూస్తూ ఉంటే పరిపాలనలో అవగాహన రాహిత్యం, అనుభవం లేనటువంటి నాయకులు ఉన్నందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసే పరిస్థితిలో ఉంది. ఏ రోజైతే మూడు రాజధానులు ప్రకటించారో, ఏ రోజైతే కులాల కుంపట్లు పెట్టి పేద బడుగు బలహీన వర్గాల వారిని అణచివేస్తూ వస్తున్నారో, ఎక్కడైతే మధ్యతరగతి కుటుంబీకులకి కనీసంగా ఇల్లు కట్టుకోవడానికి, చిన్న ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన ఇసుక, సిమెంటు ధరలు అందుబాటులో లేకుండా చేశారో, నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో లేకుండా చేశారో, వీరికి ఎక్కడా కూడా ప్రజల అవసరాలకి మనం ఏ విధంగా స్పందించాలనేటువంటి అవగాహన లేనటువంటి ప్రభుత్వంగా మనం భావిస్తూ ఉన్నాం. ఇకపోతే రాజధాని విషయానికి వచ్చేసరికి న్యాయస్థానంలో మా అధ్యక్షులు వారు చెప్పారు నిన్నే, న్యాయస్థానంలో మొట్టికాయలు తప్పించుకోవడం కోసమే టెంపరీగా మేము మరలా కొత్త బిల్లు తీసుకొస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం అనేది మేము చాలా ఆక్షేపణ చేస్తూ ఉన్నాం.
అర్థం లేనటువంటి మాట అది. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రతిపక్షంలో అమరావతి సపోర్ట్ చేస్తున్నాను, నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, ఏ రైతుకు అన్యాయం జరగదని చెప్పినటువంటి ముఖ్యమంత్రి తర్వాత కాలంలో ప్రతిపక్షం నుంచి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు రాజధానులని చెప్పి ప్రజలందరూ కూడా వ్యతిరేకత వస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు వారు వ్యతిరేకించిన తర్వాత, ప్రజలందరూ వ్యతిరేకించిన తర్వాత నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటాడేమో అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉంటే మరలా నేను కొత్త చట్టంతో ముందుకు రాబోతున్నా అని చెప్పడం పూర్తిగా ప్రజల్ని నిర్లక్ష్యం చేయడమే. ప్రజా పరిపాలనపై ఇతనికి అవగాహన లేనటువంటి, అవగాహన రాహిత్యమైనటువంటి పరిపాలన కొనసాగించడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే అమరావతి రాజధాని ఒకచోటే ఉంటే ఎన్ని నష్టాలు ఉన్నాయని నేను ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో తెలుగు భాష గురించి చాలా చక్కగా వివరించారు. కానీ ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో చివరికి వచ్చేసరికి రాజధాని గురించి ఏం చెప్పదలుచుకున్నారో చెప్పడం మర్చిపోయినట్టున్నారు. అన్నీ ఒకే చోట ఉంటే హైదరాబాదు ఒక పక్క నుంచేమో ముఖ్యమంత్రి హైదరాబాదు సూపర్ క్యాపిటల్ అంటూ ఉంటాడు, అటువంటి క్యాపిటల్ అవసరం లేదు కాబట్టి మేము విశాఖపట్నం పోయామంటాడు. ఇంకో పక్క నుంచేమో పరిశ్రమలన్నీ కూడా ఒక చోట ఉండకూడదంటారు, ఇంకో పక్క నుంచేమో పరిపాలన ఒక చోట నుంచే కొనసాగించాలంటారు. అంటే నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి డ్రామా మొత్తం రిహార్సల్స్ కూడా సరిగా చేసుకోకుండా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పి ప్రజలను అయోమయానికి గురి చేశారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఇప్పటికి ప్రభుత్వానికి, రాజధాని విషయంలో ఇప్పటికి కూడా స్పష్టత లేదు మీకు. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి దుస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. ఇప్పటికైనా మీరు ప్రజా వ్యతిరేకతని చూసిన తర్వాతైనా, మూడు రాజధానుల చట్టాన్ని వెనక్కి తీసుకున్న తర్వాతైనా అమరావతినే రాజధానిగా కొనసాగిస్తామని చెప్పి మీరు ప్రకటించాలి. ఇప్పటికైనా పరిశ్రమలు వచ్చే విధంగా, పారిశ్రామికవేత్తలు వచ్చే విధంగా, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ బలపడే విధంగా మీరు చర్యలు తీసుకోవడానికి ముందుకు రావాలి. లేని పక్షంలో జనసేన పార్టీ పూర్తిగా మీరు చేసేటువంటి తప్పులన్నిటి కూడా ప్రజలకు తీసుకెళ్ళుద్ది. ప్రజల ద్వారానే మీకు బుద్ధి చెప్పడానికి కూడా మేము అందరం రోడ్లపై రావాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పటికే రోడ్లపై ఉన్న మీ అనుభవ రాహిత్యంతో మరలా మేము ఒక్కసారి ఈ విషయాలన్నింటినీ కూడా మా అధ్యక్షుల వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ రాజధాని అమరావతినే కొనసాగించే దిశగా మీరు నిర్ణయం ప్రకటించే వరకు కూడా మేము ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తా ఉన్నాం, మీరు కన్ఫ్యూజ్ చేయొద్దు ప్రజల్ని. ప్రజలు రాజధాని అమరావతిని కోరుకుంటా ఉన్నారు. అట్లానే ప్రజా అవసరాలు ఏమైతే ఉన్నాయో వాటిపై కూడా మీరు దృష్టి పెట్టండి తప్పితే మీ ఇష్టానుసారం గత ప్రభుత్వం మీద కోపంతో ప్రజలపై ఆ కోపం చూపించొద్దు, వారిని నష్టపరచొద్దని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాజధానిగా అమరావతిని కొనసాగించే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని మరొకసారి మీ నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.